హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఎంతగా ఉపయోగపడే కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూసి ఏ టిప్స్ మీకు బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి ఇలా ముందుగా అయితే మూడు తొమ్మిది పెన్నులు అయితే తీసేసుకోండి. పిల్లలకి బాగా మంచిగా మైండ్ గేమ్ని అయితే పట్టించేసేసేయండి. ఇలా ఒక తొమ్మిది పెన్నులు తీసేసుకొని ఈ విధంగా పెట్టేసేసుకోవాలండి. మనకి టైం వచ్చేలాగా ఈ విధంగా ఇలా టైనింగ్ షేప్లో వచ్చేలాగా ఇలా పెట్టేసేసేయాలండి. వన్ నిమిషంలో మూడు టైనింగ్లు వచ్చేలాగా పెట్టమని చెప్పి చెప్పాలండి. వాళ్ళకి ఒక ఛాలెంజ్ గేమ్ అయితే ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ డైనింగ్ గేమ్ వచ్చేసేసి ఇలా తీసేసుకొని మూడు అయితే మన వాళ్ళు రెడీ చేయాలండి. ఇలా తీసేసుకొని ఇలా ఇలా తిరిగి వచ్చేలాగా సెట్ చేయమని చెప్పాలండి. వీళ్ళు ఇలా పెట్టారు అనుకోండి, రాంగ్ పెట్టినట్టు మాట. ఇలా పెట్టారు అనుకోండి ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా పెడితే రాంగ్ అని చెప్పాలి. పిల్లలతో ఇలా డైనింగ్ గేమ్ అయితే ఆడిపించండి అప్పుడప్పుడు, కొంచెం టైం ఉన్నప్పుడు కొంచెం మైండ్కి బాగా. సెకండ్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక పట్టు క్లాత్ కానీ లేకపోతే ఏదైనా షైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, నెట్ క్లాత్ కానీ ఇలా ఏమైనా ఉంటే ఇలా కుట్టేసేసుకోవాలండి. రెండింటిని ఇలా కలిపేసేసి ఏదైనా పుల్ల తీసుకొని కానీ లేకపోతే ఏదైనా క్లాత్ని అయితే తిరగదీయాలండి. ఇలా తిరగదీసుకోవాలి. మిషన్ కుట్టుతో ఇలా కుట్టేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి తిరగేసుకోవచ్చు. కుట్టు అనేది బయట కాని రాకుండా చక్కగా ఉంటుంది. ఒక సూదిలో అయితే దారం పోసేసుకొని ఈ వీడియోలో చూపించినట్టుగా కుచ్చులు కుచ్చులుగా వచ్చేలాగా ఇలా ఎక్కించుకోవాలండి. మనం దగ్గరికి లాగామనుకోండి దారం అనేది ఇలా కుచ్చుల్లాగా చక్కగా ఫ్లేవర్ లాగా వచ్చేస్తుందండి. వెనక వైపు ముడేసేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఇలాంటి పూసలు తీసేసుకొని సూదిలో దారం వేసుకొని మిడిల్లో ఎక్కించేసుకోవాలండి. ఇలా మధ్యలో పెట్టి కుట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి ఒక ఫ్లేవర్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇలా ఇదిగోండి, ఇలా ఫ్లేవర్ లాగా కుట్టేసేసాను పూసేసుకొని. ఇప్పుడు ఇలా ఒక ఫెవికాల్ తీసుకొని టిప్ టాప్ ఉంటుంది కదండి, టిప్ టాప్ని అయితే ఇలా పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి, ఫెవికాల్ అంటించేసేసుకొని మనం అంటించేసుకున్నాం అనుకోండి, మనకు ఒక మంచి ఫ్లేవర్ అనేది పిల్లలకి టిప్ టాక్ అనేది రెడీ అయిపోయిందండి. పిల్లలకి డ్రెస్సుల మీద మ్యాచింగ్కి టిప్ టాక్లు అనేది ఇలా రెడీ చేసి పెట్టామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా మనకి టిక్ టాక్ అనేది. మనకి టైల్స్ మీద కానివ్వండి ఫెవికాల్ అలాంటి పడ్డాయి అనుకోండి, తీయాలంటే రాదండి. దాని మీద వచ్చేసి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసేసి ఇలా వదిలేసేసామనుకోండి ఒక రెండు నిమిషాల పాటు ఒక రెండు నిమిషాల పాటు ఇలా వదిలేసేసి ఇలా అన్నామనుకోండి, మొత్తం చక్కగా ఊడొస్తుందండి. తీయాలంటే ఫెవికాల్ కింద పడితే మనం తీయాలంటే కొంచెం కష్టపడతాం, ఇబ్బంది పడతాం కదా. అలాంటి ఇబ్బంది ఏమి లేకుండా చక్కగా వచ్చే చూసారు కదా, చక్కగా మనకి మొత్తం వేసి వస్తుంది, నీట్గా ఉంటాయి టైల్స్ కూడా. తప్పకుండా ట్రై చేసి. ఫోర్త్ టిప్ వచ్చేసండి, టవల్స్ కానీ లేకపోతే మనం మడతేయాలంటే చాలా కొంచెం ప్లేస్ అనేది ఎక్కువ ఆక్రమిస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసింది వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా తీసేసుకోండి.
ఇప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకుంటా తీసుకెళ్ళండి. ఇలా ఇదిగోండి, మనం ఇలా రోల్ చేసిన దాని తర్వాత ఇలా కొంచెం ప్లే ఉంటుంది కదా, ఇది ఫోల్డ్ చేసింది దీంట్లోకి అయితే దీంట్లో వెళ్ళి మనకి ప్లేస్ అనేది చాలా తక్కువగా పట్టద్దు అనమాట. ఇలా రోల్ చేసేసామనుకోండి మనకి ప్లేస్ అనేది తక్కువ పట్టద్ది, బట్టలు కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అనేది పెట్టుకోవచ్చండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, ఇది మనకి మిషన్ కుట్టే వాళ్ళు కాజాలు కానీ జాకెట్లు కానీ ఏదైనా ఉక్స్లు వేయాలంటే కొంచెం కష్టంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది ఏం పడకుండా ఇలా ఈజీగా కాజా నేను చూపించిన విధిగా వేసుకోండి. ఎన్ని కాజాలు కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఇలా అయితే తీసుకోండి సూదిని, చూసారు కదా, ఇలా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా తీసుకోవాలి దారాన్నండి. సూది కొంచెం పైకి. చాలా ఈజీ అండి, ఎన్ని కాజాలైనా వేసుకోవచ్చు, నిమిషాల్లో పని అయిపోద్ది, కష్టపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇలా చాలా అంటే చాలా సింపుల్. అసలు మిషన్ చేతి పని చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి కాజాలు వేయాలంటే, ఉక్సులు కానీ కాజాలు కానీ కా చాలా కష్టం అన్నమాట వేయాలంటే. ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, సూదిని అయితే ఇలా లాగేసుకుని రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్నాం అనుకోండి మనకి కాజా వేయటం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మెలికేసేసి ముడేసేసుకోవటం చాలా సింపుల్ అండి. చాలా కాజాలు ఎన్ని కాజాలు కూడా వేసేసుకోవచ్చు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, కాజా అనేది ఎంత నీట్గా చక్కగా వచ్చిందో. నిమిషాల్లో పని అయిపోద్దండి కాజాలు వేసుకోవటం. ఇకపై అయితే చాలా సులువు అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కాజాలు కానీ ఉక్సులు వేసే వాళ్ళకి, మిషన్ కుట్టే వాళ్ళకి ఇంకా చాలా బాగా హెల్ప్ అవుద్ది. జీన్స్ ప్యాంట్లు అనేది పిల్లలకి జిప్పులు అనేది జారిపోతూ ఉంటాయండి, కిందకి వచ్చేస్తూ ఉంటాయి. ఇలా వేస్తూ ఉంటే కిందకు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఇబ్బంది పడుతూ ఉంటారు చిన్నపిల్లలు ఉన్నప్పుడు కానీ ఎవరికైనా సరే జీన్స్ ప్యాంట్లు అనేది. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక ఉక్స్ తీసుకోండి. ఉక్స్ తీసేసుకొని కుట్ట వీడియోలో చూపించినట్టుగా ఇలా కుట్టేసామనుకోండి మనకి అసలు కదలకుండా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఉక్స్ అనేది రివర్స్లో పెట్టాలండి. ఇప్పుడు జిప్ వేసేసుకొని చక్కగా ఇలా దీనికి అంటించేసామనుకోండి ఆ ఉక్స్కి మనకి చక్కగా పిల్లలకి అనేది ఊడకుండా చక్కగా ఇదిగోండి ఇలా పెట్టేసేసామనుకోండి ఉక్స్ అనేది చక్కగా మనకి పిల్లలకి లూజ్ లేకుండా జారిపోకుండా జిప్ అనేది కిందకి అవ్వకుండా ఉంటుంది. ఖచ్చితంగా టేస్ట్ చేసి చూడండి ఫ్రెండ్. మనం ఇళ్ళలో రైస్ అనేది ఎక్కువ తెచ్చుకుంటా ఉంటామండి. ఇలా గోతాలు తెచ్చుకుంటాము, తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి బియ్యం అనేది. ఇలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే దీంట్లో వచ్చేసి చిన్నులపాయలలో చిన్నులపాయ వాటిని అయితే ఇలా పెట్టేసేసేయండి. లోపలికి పురుగు అనేది అస్సలు పట్టదండి ఆ ఘాటుకి. ఇలా పెట్టేసామనుకోండి పురుగు ఎన్ని రోజులు అయినా సరే బియ్యం అనేది అలాగే ఉంటాయండి, పురుగు అనేది అస్సలు పట్టదు అనమాట. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. మేము ఇలా గాజు సీసాల్లో పచ్చళ్ళు కానీ లేకపోతే ఏదైనా ఉన్నప్పుడు మనం క్లీన్ చేయాలి అంటే ఆయిల్ జిడ్డు మొత్తం పోదండి. అప్పుడు కొంచెం విమ్ లిక్విడ్ని అయితే వేసేసేయండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ని ఇలా వేసేసేయాలి.
కొద్దిగా అయితే వేడి నీళ్ళని కొంచెం పోసేయాలండి. రెండు పోసేసి బాగా ఇలా షేక్ చేసామనుకోండి మనకి నీట్గా క్లీన్. ఇప్పుడు ఇలా షేక్ చేసిన తర్వాత క్లీన్ చేసామనుకోండి మనకు గాజు సీసాలు అనేది నీట్గా వచ్చేస్తాయండి, నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. లాస్ట్ యూజ్ఫుల్ టిప్ అండి, మనకి బొట్టు పుల్లలు పిన్నిస్ ఉంటే చాలన్నమాట. ఆడవాళ్ళకి అందరికీ ఎంతగా ఉపయోగపడే టిప్స్ అండి ఇదైతే. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, ఆడవాళ్ళు అన్నాక మనకు శారీస్ కట్టుకోవాలంటే చాలా ఇష్టంగా కట్టుకుంటూ ఉంటాం, తీసుకుంటూ ఉంటాము. కానీ పిన్నీస్ పెట్టుకొని ఆ పిన్నీస్ అనేది శారీలో ఇరుక్కుపోతూ ఉంటాయండి. ఇప్పుడు శారీస్ అనేది పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఎంతగా ఉపయోగపడుద్దండి. ఇలా ఒక బొట్టు పిల్లని తీసుకొని పిన్నీస్లు అయితే ఇలా పెట్టేసేసింది, పెద్ద స్టిక్కర్ని తీసేసుకొని. ఇప్పుడు మనం శారీస్కి పిన్నీస్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ పిన్నీస్లో ఎలా పెట్టామో శారీస్ అనేది ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా అసలు బొక్కే పడదండి. శారీలో బొక్కలు పడకుండా నీట్గా చక్కగా ఉంటాయండి. మనం కొత్తగా ఎలా తెచ్చుకున్నామో అలాగే ఉంటాయి. లేదనుకో ఇలా పెట్టలేదు అనుకోండి, శారీస్ అనేది అంత పోగులు వచ్చేసి ఆ పిన్నిస్ ఇరుక్కుపోయి లాగామనుకోండి శారీ చినిగిపోవటం అలా జరుగుతూ ఉంటాయండి. ఇలా స్టిక్కర్స్ పెట్టేసేసుకుని నాలుగైదు స్టిక్కర్లు పెట్టుకొని పక్కన పెట్టేసేసుకున్నాం అనుకోండి పిన్నీస్ని మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. ఎక్కడికైనా క్యారీ చేసేటప్పుడు కూడా నీట్గా పెట్టుకోవచ్చండి. ఇలా పెద్దది పెట్టామనుకోండి మన స్టిక్కర్ వచ్చేసి ఇలా అతుక్కుపోయి అస్సలు పిన్నీస్ అనేది అస్సలు దూరం కూడా దూరదండి. చిన్న స్టిక్కర్లు కాదు, ఇలా పెద్దవి పెట్టాలి. పెద్ద స్టిక్కర్స్ వచ్చేవి తీసుకొని శారీస్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్టిక్కర్ అనేది శారీకి అతుక్కుంటుంది. మనకి హోల్ అనేది అస్సలు పడకుండా శారీ అనేది పాడవకుండా చినిగిపోకుండా నీట్గా ఉంటాయి. చూశారు కదండి ఇవాళ వీడియో వచ్చేసరి. కొంచెం ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ ఇంకా తీసుకొస్తానే ఉంటానండి మీ ముందుకి. Thank you.